Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మన ఊరి కథ చిత్రం నుండి ఒక అద్భుతమైన పాట మీకోసం. మావ కూతురా నీతో మాటున్నది, పడుచుగుండె నీ పొందే కోరుతున్నది, నువ్వవునంటే జొన్న చేను చాటున్నది చాటున్నది. మావ కూతురా ఓ వగల మారి బావయ్య రభస చేయకు, పగలు రాత్రి లేకుండా దారి కాయకు, నువ్వు దారి కాసి నలుగురిలో అలుసు చేయకు, నా పరువు తీయకు. వగల మారి బావయ్యా ఓ. Thank you friends. మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ thank you friends.